Welcome to N C N news. నా పేరు చందన. ముందుగా హెడ్లైన్స్. డాక్టర్ బీఆర్ అంబేడ్కర్ ఆశయ సాధన దిశగా సీఎం జగన్ పాలన, ఎంపీ భరత్ రామ్. రాష్ట్రమైన దేశమైన అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలంటే సమసమాజ స్థాపనతోనే సాధ్యమని, అందుకు విద్య చాలా అవసరమని Y S R Congress party parliamentary chief whip Rajahmundry M P Margani Bharat Ram అన్నారు. రాజమండ్రి నగరంలోని యాభైవ వార్డు రక్షణాలయం చర్చి వద్ద డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఎంపీ భరత్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సభకు ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ ఆశయం సమసమాజ స్థాపన అని, దానిని సాధించడమే లక్ష్యంగా సీఎం జగన్మోహన్ రెడ్డి అహరహం కృషి చేస్తున్నారని అన్నారు. విద్య ద్వారానే దేనినైనా సాధించగలం అన్నారు. అందుకే విద్యారంగ అభివృద్ధికి ముఖ్యమంత్రి అగ్రతాంబూలం ఇస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో రూడా చైర్మన్ రౌతు సూర్యప్రకాశ్ రావు, రాజమండ్రి అర్బన్ మాజీ కోఆర్డినేటర్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్, నక్కా శ్రీ నగేష్, అజ్జరపు వాసు, గుత్తుల మురళీధర్, కాసే రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
వందకి వంద శాతం ఓట్లు రాజమహేంద్రవరం నుంచి ఎందుకు చేయించలేము అనేది మనం యువకులుగా మనం ముందరకు వచ్చి ఎవరైతే ఓటు వేయట్లేదో వాళ్ళని ఓటు పోలింగ్ బూత్ దగ్గర తీసుకువెళ్ళి ఓటు వేయించే బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే రేపు సమాజాన్ని నిర్మించాల్సింది యువత చేతిలోనే ఉంది. ఇప్పుడు దాకా మన భారతదేశానికి స్వాతంత్రం తెచ్చే దాంట్లోనూ, ఇప్పుడు దాకా రాజ్యాంగాన్ని అమలు చేసే దాంట్లోనూ ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు వాళ్ళ ప్రాణాలు త్యాగం చేసి, వాళ్ళ జీవితాలు అర్పించి, వాళ్ళకున్న ఆస్తులన్నీ కూడా భారతదేశానికి నిలువునా పెట్టి మరి వారంతా కూడా త్యాగశీలుల కింద ఉన్నారు. రేపు భవిష్యత్తులో భారతదేశాన్ని ప్రపంచంలో అగ్రగామిగా నిలబెట్టాలి అని అంటే అది కేవలము యువత చేతిలోనే ఉంది.